ప్రైవేటు కర్మాగారం నిర్లక్ష్యం కారణంగా నిండు ప్రాణం గాలిలో కలిసిపోయిన సంఘటన కుప్పం మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే చిత్తూరు జిల్లా కుప్పం మండలంలోని గుడ్లనాయనపల్లి సబ్స్టేషన్లో ముత్తుకుమార్ షిఫ్ట్ వర్కర్గా విధులు నిర్వహిస్తున్నారు. ముత్తుకుమార్ ట్రాన్స్ఫార్మర్లో మరమ్మతు పనులు చేయడానికి విద్యుత్ సరఫరాను ఆపివేసి ట్రాన్స్ఫార్మర్ పైకి ఎక్కారు. అయితే సబ్స్టేషన్ సమీపంలోని రామకృష్ణ ఎలక్ట్రానిక్ దుకాణానికి సంబంధించిన ప్రైవేటు ప్లాస్టిక్ పైపుల ఫ్యాక్టరీలో చేంజ్ ఓవర్ కొట్టకుండా జనరేటర్ స్టార్ట్ చేయడంతో విద్యుత్ సరఫరా మొదలు కాగా ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు పనులు చేస్తున్నటువంటి ముత్తుకుమార్ కు విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. ఎంతో భవిష్యత్తు ఉన్న తమ బిడ్డ మృతి చెందాడని తమకు న్యాయం చేయాలని వేడుకున్నా కనీసం విద్యుత్ అధికారులు కానీ ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ పట్టించుకోలేదు. తమకు న్యాయం చేయాలని ముత్తుకుమార్ శవంతో కుప్పం పట్టణంలోని రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ దుకాణం ముందు ధర్నా చేశారు. న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఏది ఏమైనా అభంశుభం తెలియని 3 నెలల పసిబిడ్డకు తండ్రి కూడా లేకుండా చేసిన పైపుల ఫ్యాక్టరీపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
తెల్లవారి 10 గంటలకి ముత్తుకుమార్ ఇక్కడ గుడ్లాయనపల్లి రూట్లో, వేపనపల్లి రూట్లో Muthukumar son of C Chennakrishnan, R Chennakrishnan, వాళ్ళ మదర్ పేరు సంపూర్ణ, వాళ్ళ భార్య పేరు వచ్చి అనుప్రియ. అనుప్రియ వచ్చి డెలివరీ అయ్యి తమిళనాడులో ఉంది. ఆమె 3 నెలలు గర్భవతిగా ఉండి 3 నెలలు డెలివరీ అయ్యి 3 నెలలు అమ్మగారింట్లో ఉంది. మాకు తెలిసిన వెంటనే మేము ఇక్కడ స్థానికంగా ఇక్కడ వచ్చి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత పైన జరిగింది సబ్ స్టేషన్ పైన, స్టేషన్ టవర్ పైన జరిగింది. టవర్ పైనే బాడీ ఉండింది. మాకు వాట్సాప్లో గ్రూప్లో షేర్ చేసినారు ఎవరో. మేము వచ్చేసరికి ఇక్కడ కన్సల్ట్ ఇక్కడ ఈ సబ్ స్టేషన్కి సంబంధించిన ఎల్ఐ గారు, ఏఐ గారు, డిఈ గారు అందరూ కలిసి మాకు మా బాడీని మేము వచ్చి చూసే లోపల కింద జల్లిరాళ్ళ పనిపెట్టేసి ఎస్కేప్ అయిపోయినారు సార్. వాళ్ళపైన తగు చర్య తీసుకోవాలా, ఏఐ పైన, ఎల్ఐ పైన, డిఈ పైన, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళపైన అందరిపైన తగు చర్య తీసుకోవాలా. అన్యాయంగా 21 సంవత్సరం పిల్లోనికి వాడు చనిపోయినాడు సార్. వాళ్ళ భార్య బిడ్డలు రోడ్లో పడిపోయి వాళ్ళ అనాథలుగా ఉండిపోయి ఇది ఈ పరిస్థితి రాకూడదు కదా సార్. ఈ విధంగా.